కంటే వేరే లెవెల్ ఉంది. గ్రాఫిక్స్ అయితే అల్టిమేట్ భయ్యా, నిజంగా చాలా చాలా ఎనర్జీగా ఉంది అసలు. ఆ గ్రాఫిక్స్ లెవెల్స్ కానీ హీరో గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. చిన్నప్పుడు అరుపులు అర్పించుడు, అలాంటి మనోడు యాక్టింగ్ అయితే అల్టిమేట్ భయ్యా. నిజంగా హనుమాన్ సినిమాకి మనోడు యాక్టింగ్ మాత్రం హైలైట్, చాలా ప్లస్, చాలా 100-200% ఆది పురుషుకి దానికి అమ్మ మొగుడు లెక్క ఉంది సినిమా, చాలా బాగుంది.
అంటే చాలా మంది teja sajjaకి సెట్ అవ్వదు అన్నట్టు అన్నారు భయ్య.
ఏ లేలే భయ్యా, నేను కూడా చాలా, మీరు కూడా హనుమాన్ సినిమా చూస్తున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది ఏంటంటే మనోనికి ఆ క్యారెక్టర్ వైజ్ సెట్ అవుతుందా లేదనే డౌట్ ప్రతి ఒక్కరికి ఉంది. కానీ మనోడు మామూలుగా చేయలే అన్న, క్యారెక్టర్ వైజ్ అయితే అల్టిమేట్ చాలా బాగుంది.
Okay okay
గ్రాఫిక్స్ కానీ ఆ సాంగ్ కానీ ఎవ్రీథింగ్ is super నిజంగా. అలాగే మన వరలక్ష్మి గారి క్యారెక్టర్, ఆమె క్యారెక్టర్ గురించి చెప్తున్నా.
వరలక్ష్మి క్యారెక్టర్ ఎలా అనిపించింది అన్న?
అసలు తమ్ముడు మీద ఉన్న సెంటిమెంట్ అయితే మామూలుగా లేదు. అక్క తమ్ముడు మీద సెంటిమెంట్ అయితే అల్టిమేట్. సెకండ్ హాఫ్ లో అయితే సెంటిమెంట్ చాలా బాగుంది. అలాగే సెకండ్ హాఫ్ లో ఒక గుండు ఉంటుంది అన్న, అసలు మామూలు ఒక గుండు గురించి అసలు హనుమాన్ శక్తుల గురించి బయటపడుతుంటది.
bro bro phone the.
అదైతే వేరే లెవెల్లో చూపించే ఆ విలేజ్ బ్యాక్గ్రౌండ్ కానీ హనుమాన్ గురించి చూపించే విధానం కానీ అసలు అంటే మీరు చాలా మంది ఈ మధ్య కాలంలో ఏంటంటే ఆదిపురుష సినిమా ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. ఏంటంటే హనుమాన్ అంటే ఎట్లా చూపించరు, అంతకు మొగుడు చూపించిన హనుమాన్ అంటే హనుమాన్ నిజంగా సూపర్ అని అసలు.
నా గెటప్ సీన్ క్యారెక్టర్ ఎలా ఉందన్న? Getup scene,
getup scene కానీ మన జబర్దస్త్ చాలా మంది కామెడీ ఆర్టిస్టులు చాలా బాగుంది. అలాగే మన మెయిన్ రాకేష్ మాస్టర్ క్యారెక్టర్ అయితే అల్టిమేట్ వాడు భయ్యా నిజంగా.
కాదు, ఈ సినిమాలో సునిశిత్ కూడా ఉన్నట్టున్నాడుగా.
అన్న ప్రతి ఒక్కళ్ళు అన్న, అంటే చిన్న వాళ్ళకు కూడా ఈ సినిమాలో అవకాశం వచ్చింది కానీ ఆ అవకాశం అనేది ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో వీళ్ళందరినీ చూపించాడు. కానీ వెన్నెల కిషోర్ అసలు క్యారెక్టర్ వైజ్ అయితే ఇంకో లెవెల్ తీసుకెళ్ళారు, చాలా బాగుంది అన్న. సెకండ్ హాఫ్ లో వెన్నెల కిషోర్ హైలైట్ తీసుకొచ్చారు, చాలా బాగుంది అన్న.
యాక్షన్ సీన్ ఎలా ఉన్నాయన్న? Action scene, action scenes.
Action ultimate భయ్యా. అసలు మీరు ఏ సినిమా చూడండి, ఇప్పుడు మీరు అన్నట్టుగా prabhas గారి Adipurush cinema తర్వాత కూడా నేను ఆ లెవెల్లో అనుకున్నా కానీ గ్రాఫిక్స్ కానీ ఏదన్నా అంతకు మించి ఉందన్న.
Adipurush, Adipurush.
గ్రాఫిక్స్ వైజ్ కానీ సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ is good, చాలా బాగుంది.
Thank you అన్న. అన్న నువ్వురా,
Okay
part 2 కోసం వెయిట్.
నువ్వురా అన్న. Thank you.
okay, done done, thank you. సైడ్కి వచ్చారు కదా చాలా మంది వచ్చారు.